Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభ సందర్భంగా తేదీ 13/1/2025 సోమవారం రోజున అఖిల భారత ఒంగోలు జాతి అంతర్రాష్ట్ర స్థాయి సీనియర్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం 7 బహుమతులు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతిగా 80,000 రూపాయలు, రెండో బహుమతిగా 70,000 రూపాయలు, మూడో బహుమతిగా 60,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 50,000 రూపాయలు, ఐదో బహుమతిగా 30,000 రూపాయలు, ఆరో బహుమతిగా 20,000 రూపాయలు, ఏడో బహుమతిగా 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్ గా మందాడి చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, గిడ్డయ్య నాయుడు గారు, యాంకర్స్ గా శివశంకర్ రెడ్డి గారు, గోపాల నరేష్ గారు, రేమన్ పాషా గారు. మరి యొక్క కార్యక్రమానికి గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరరెడ్డి గారు మరియు రైతు సంబరాల కమిటీ సభ్యులు శ్రీరామ్ పోల్ట్రీ ఇండస్ట్రీస్ అరుణ్ కుమార్, సాయి కుమార్ గారి ఆహ్వానం మేరకు మన ఛానల్ RK Kanna creation YouTube channel నుండి లైవ్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు సందమల్లయ్య, తాడూరు మండల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. నూతన సంవత్సర మరియు సంక్రాంతి సందర్భంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలు ఈ తాడూరు గ్రామంలో నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు గత 14-15 సంవత్సరాల నుంచి ఈ అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలు ఈ గ్రామంలో పెద్ద మొత్తంలో జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరం కూడా సీనియర్ విభాగంలో ఎక్సలెంట్ జతలు రావడం జరిగింది, మంచి సక్సెస్ కావడం జరిగింది. వచ్చిన జతలకు కూడా, ఆ జతల వెంబడి వచ్చిన రైతు సోదరులు కూడా భోజన సౌకర్యం కానీ ఇతరత్ర ఏ సదుపాయాలు ఉన్నా కూడా మా లోకల్ కమిటీ వాళ్ళు కానీ, గత సంవత్సరం శ్రీరామ్ ఫోల్డ్ ఇండస్ట్రీస్ అరుణ్ కుమార్, సాయి కుమార్ అందరికీ భోజన సౌకర్యంతో పాటు అన్ని రకాలుగా మా వెంట ఉండి మాకు అండదండలుగా వండుకుంటూ మాకు సపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈసారి కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఆ శ్రీరామ్ పౌల్ట్రీ ఇండస్ట్రీస్ అరుణ్ కుమార్, సాయి కుమార్ ఆధ్వర్యంలో 3 ప్రైజులు ఇవ్వడం జరుగుతూ ఉంది. పోయినసారి మాదిరిగానే ఈసారి కూడా భోజన సౌకర్యము సమకూరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈసారి పోయినసారి కంటే ఇంకా ఎక్కువ జతలు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాగర్ కర్నూల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు మరియు ఎంపీ మల్లురవి గారు, జిల్లా రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ఈ కార్యక్రమానికి జిల్లా నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. శ్రీరామ్ పోల్ట్రీ ఇండస్ట్రీస్ చైర్మన్ అరుణ్ కుమార్ని.
గత సెకండ్ ప్రైజ్ ఇచ్చినాము. ఈసారి ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం కూడా శ్రీరామ్ పోల్ట్రీ ఇండస్ట్రీ నుంచే చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మేమే చేసినాము. ఈ సంవత్సరం కూడా టెంపుల్ దగ్గరనే, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరనే చేయడం జరుగుతుంది. ఎద్దుల కమిటీ మెంబర్స్ కానీ ఎద్దుల జత వాళ్ళందరూ కూడా భోజనాలు చేయడానికి గుడి దగ్గరికి వచ్చి భోజనాలు చేయాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ పెద్ద జతలు కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి భారీ ఎత్తున జతలు, పెద్ద జతలు, చిన్న జతలు అన్నీ కలిసి రావాలని కోరుకుంటున్నాము. ఈ బండ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాము.
నమస్కారం, నా పేరు J Sai Kumar, Sriram poultry industries chairman. గత సంవత్సరంతో పాటు కాకుండా ఈ సంవత్సరం భారీ ఎత్తున బండ పోటీలు జరపాలని కోరుకుంటూ భారీ ఎత్తున జరుపుతున్నాము. అందరూ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్క ఎద్దుల జత యజమానులు అందరూ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను ఒంగోలు జాతి ఎద్దులను మేపుతున్నాను. 15 సంవత్సరాల క్రితం 5,000తో స్టార్ట్ చేసి అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిపినాం. ఇప్పటికి కూడా మేము ఎంబడే ఉండి అందరం కలిసి భారీ ఎత్తున ఈ పందాలు నడవడానికి సహకరిస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు యార కోటేశ్వర్, తాడూరు రైతు సంబరాల కమిటీ మెంబర్ని. తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు, తర్వాత వృషభ యజమానులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. గత 15 సంవత్సరాలుగా ఈ తాడూరు గ్రామంలో ఈ రైతు సంబరాలు భారీ ఎత్తున జరపడం జరుగుతుంది. మాకు ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. పోయినసారి కంటే ఈసారి భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఎందుకంటే ఈసారి మాది రైతు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము సంతోషంగా ఈసారి పెద్ద ఎత్తున చేస్తున్నాం. కాబట్టి వృషభ యజమానులు అందరూ పెద్ద ఎత్తున ఈ సీనియర్ విభాగంలో పాల్గొనాలని మనం చేస్తున్నాం. మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు దగ్గరుండి మేము చూసుకుంటాం. మీకు భోజన వసతులు కానీ, మీకు ఓడిపోయిన కన్సలేషన్ బహుమతి కానీ ప్రతిదీ మేము దగ్గరుండి చూసుకుంటాం. మీకు ఎటువంటి హాని జరగనివ్వం. ఇక్కడ తాడూరులో మాకు సహకరిస్తున్న శ్రీరామ్ పోల్ట్రీ ఇండస్ట్రీ మా అల్లుళ్ళకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే పోయినసారి 2 బహుమతులు ఇచ్చిండ్రు, ఈసారి కూడా మేము మామ మేము ఉన్నాం, మేము 3 ఇస్తాం, ఈసారి మన తాడూరుకి వెళ్ళి అన్ని బహుమతులు ఇవ్వాలి అని చెప్పి మాకు చేదోడు వాదోడుగా మా అల్లుడి నుండి ఈసారి ఈ కార్యక్రమం ముందుకు నడుస్తుంది. కాబట్టి దయచేసి యజమానులు అందరు తెలియజేయడం ఏంటంటే ఈసారి భారీ ఎత్తున నా మామనార్ జిల్లాలనే ఇప్పుడు నాగర్ కర్నూలు ఉమ్మడి మామనార్ జిల్లా కన్నా నాగర్ కర్నూలు జిల్లా పెద్ద ఎత్తున తాడూరులా సక్సెస్ చేయాలని మనవి చేస్తున్నాం. రైతు సోదరులకు మరియు రైతు యజమానులకు ఇదే మనవి చేస్తున్నాం.